సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో ఈరోజు కామ్రేడ్ శరబండరాజు గారి కవిత కన్నీళ్ళేనా, కామ్రేడ్ లక్ష్మీకాంత మోహన గారి పోరు ఇంకా ముగియలేదు కవితలను వినిపిస్తున్నాను. శరబండరాజు గారి కన్నీళ్ళేనా. కన్నీళ్ళేనా పెట్టుకునేది? నీలో నీ తరంలో ఇంకేమీ లేదా? దారుణాతి దారుణ దారుణంగా దారపోగుల్లా తెగిపడుతున్న పచ్చని చెట్ల ప్రాణాల్ని చూస్తూ నిర్లిప్తంగా నించోటానికేనా? ఏ సరిహద్దుల శాసన సర్పాలు నీ పాదాల్ని బంధిస్తున్నాయి? ఏ శిఖండి ప్రభుత్వాలు నీ చేతుల్ని వంచిస్తున్నాయి? ఏ భయ సముద్ర తిమింగలాలు నీ శాంతి నౌకల్ని మింగేస్తున్నాయి? ధనలోభానికి పరుగులు వేసే ఏ వార్తాపత్రికలు నీ రక్తాక్షరాలని విరిసేస్తున్నాయి? కన్నీళ్ళేనా పెట్టుకునేది? నీలో నీ తరములో ఇంకేమీ లేదా? కామ్రేడ్ లక్ష్మీకాంత మోహన్ గారి పోరు ఇంకా ముగియలేదు. అలా భూమి కోసం, భుక్తి కోసం, శాంతి కోసం, సుఖం కోసం వేల కొద్ది ప్రజలు పోరుచు నేల కొరిగారండి. మూడు వేల మంది ప్రజలు నాడు ప్రాణములిచ్చిరండి. కానీ పోరు ఇంకా ముగియలేదు. వారి జీవం చావబోదు. నిశ్చితంగా ఖచ్చితంగా ప్రజలు విజయమందుతారు, విజయ ధ్వజమెత్తుతారు. తెలుగు వీరుల రక్తమదుగో, తెలంగాణకు హారతిదిగో. మిత్రులారా, ఈ కవితలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కవితలు వింటున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు.